హలో అండి, I'm Manu, Ayurveda and family coach. చాలామందికి ఈ రోజుల్లో ఇన్సోమియా ప్రాబ్లం అనేది బాగా వింటున్నామండి. ఏంటి ఇన్సోమియా అంటే నిద్రలేమి సమస్య. నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఎక్కువగా థింక్ చేస్తూ ఉండడం, వీళ్ళు ఎంతగా స్లీప్కి వెళ్ళాలి అని అనుకున్నా కూడా స్లీప్ అనేది వీళ్ళకి రాకపోవడం, ఇవన్నీ మనము చాలా మందిలో చూస్తున్నాము. అసలు నిద్ర మనకి పట్టకపోవడానికి రీజన్ ఏంటి అని మనం మాట్లాడుకుంటే, ఒకటి హార్మోన్స్ డిస్టర్బ్ అయిపోవడం, లేదు అంటే హార్మోన్స్ ఎక్కువగా రియాక్ట్ అవ్వడం. అంటే మనకి మన హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో అవి అవసరానికి మించి ఎక్కువగా అయినా పనిచేయడం, లేదు అంటే తక్కువగా పనిచేయడం, ఇదొకటి. మరి ఈ హార్మోన్స్ ఎందుకు డిస్టర్బ్ అవుతున్నాయని మనం మాట్లాడుకుంటే, మనకి వర్క్ టెన్షన్ కానివ్వండి, లేదు అంటే జాబ్ ఆర్ బిజినెస్, లేదా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, లైక్ ఏదైనా కూడా ఈ స్ట్రెస్సెస్ వల్ల మన హార్మోన్స్ అనేవి మనకి డిస్టర్బ్ అవుతున్నాయి. ఇదొకటి. అండ్ మనకి వెనకటి రోజుల్లో చూసుకుంటే maximum seven thirty to eight thirty కల్లా లైట్స్ ఆఫ్ చేసేవాళ్ళు. మహా అయితే తొమ్మిదిన్నర తొమ్మిది కల్లా ఖచ్చితంగా ప్రతి ఇంట్లో లైట్స్ ఆఫ్ అయ్యి ఉంటాయి. బట్ ఇప్పుడు మనం చూసుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ లైట్స్ ఆన్లోనే ఉంటున్నాయి. అంటే అసలు వీళ్ళు నిద్రపోతున్నారా లేదా అన్న ఆలోచన కూడా మనకు ఉంటుంది. ఎందుకు? ఎక్కువగా మొబైల్ ఎడిక్షన్ ఎక్కువైపోవడం, అండ్ దానితో పాటు ఇంటర్నెట్కి బాగా ఎడిక్ట్ అయ్యి ఉన్నారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, ఇదొకటి. అండ్ ఇంతకు ముందులో ఈ స్ట్రెస్, ఈ జాబ్స్ ఇవన్నీ అంటే అప్పట్లో కూడా ఉద్యోగాలు ఉన్నాయి కానీ అవి స్ట్రెస్ తక్కువ ఉన్నవి. ఇప్పుడేంటి ఎక్కువగా టార్గెట్స్ అని, ప్రాజెక్ట్స్ అని రకరకాలు ఉంది మన మార్కెట్లో బిజినెసెస్ అని. సో అయితే వాటిని వీళ్ళు అప్రోచ్ అవ్వాలి, ఆ గోల్ వీళ్ళు రీచ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా వీళ్ళు కొంచెం ఎక్కువ టైం అనేది చేయాలి ఆ వర్క్. సో దానికి ఏమవుతుంది, వీళ్ళు దాన్ని ఎక్కువగా స్ట్రెస్ తీసేసుకొని నిద్ర లేకుండా, ప్రాపర్ ఫుడ్ లేకుండా, ఫిజికల్ వర్క్ ఏం లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో దానివల్ల కూడా వీళ్ళకి ఈ స్లీప్లెస్ ప్రాబ్లం అనేది వస్తుంది. ఎప్పుడైతే వీళ్ళకి మెలటోనిన్ అనేది బాగా తగ్గిపోతుందో అప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి ఇన్సోమియా ప్రాబ్లం వస్తుంది. మెలటోనిన్ అంటే ఏంటి అంటే ఇది one of the sleep hormone. So serotonin అనేది వీళ్ళకి రిలీజ్ అవుతుంది. ఈ సెరటోనిన్ ఏం చేస్తుంది, మన బ్రెయిన్ని ఫ్రెష్గా చేస్తుంది, ఫ్రెష్గా చేసి నిద్రపోయేలాగా చేస్తుంది. అయితే ఈ సెరటోనిన్నే మెలటోనిన్గా కన్వర్ట్ అవుతుంది. సో ఎప్పుడైతే ఈ మెలటోనిన్ హార్మోను తక్కువ రిలీజ్ అయిందనుకోండి మీకు, అప్పుడు మీకు స్లీప్లెస్ ప్రాబ్లం అనేది వస్తుంది. ఇదొకటి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి కార్టిజాల్. కార్టిజాల్ ఏంటి, మీకు నిద్ర లేవగానే మంచిగా కొంచెం ఎక్కువగా రిలీజ్ అవ్వాలి. మీరు సాయంత్రం అయ్యేసరికి ఈ కార్టిజాల్ వర్క్ అనేది తగ్గిపోయి అది కొంచెం తక్కువ వర్క్ చేస్తూ ఉండాలి. అలా కాకుండా మార్నింగ్ నుంచి నైట్ పడుకునే వరకు ఈ కార్టిజాల్ బాగా రిలీజ్ అవుతుందనుకోండి, ఇది ఇంకేం చేస్తుంది, ఈ మెలటోనిన్ని డామినేట్ చేసేసి మన బ్రెయిన్కి రెస్ట్ లేకుండా మన బ్రెయిన్ ఓవర్గా యాక్టివ్ అయ్యేటట్లుగా చేస్తుంది. సో ఇది కార్టిజాల్ ఎక్కువగా నైట్ టైము అంటే మనం నిద్ర టైంకి కూడా ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల ఈ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇది ఒకటి. అండ్ కొంతమందికి థైరాయిడ్ ఇష్యూస్ ఉండడం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువగా ఉండడం, ఈ ప్రాబ్లం ఉంటుంది. అంటే చాలామందికి షుగర్ ఉంటుంది, ఆ షుగర్ ఉన్నా కూడా, డయాబెటిక్ ఇష్యూ ఉన్నా కూడా వాళ్ళు ప్రాపర్ చెకప్స్ ఏం చేయించుకోరు. నాకు రీసెంట్గా వచ్చిన ఒక పేషెంట్ చెప్పుకుంటే నాకే ఆశ్చర్యంగా ఉండింది ఇది అసలు. ఆవిడ two month two years two months కాదు two years back diabetic test చేయించుకున్నారంట. ఇప్పుడు ఆవిడకి నిద్ర పట్టడం లేదు, కాళ్ళు తిమ్ముర్లు, బాడీ అంతా పెయిన్స్, మల్టిపుల్ కాంప్లికేషన్స్ అనేవి తనకున్నాయి. ఈ మన ఇప్పుడు వచ్చి చూస్తే తనకి డయాబెటిక్ త్రీ హండ్రెడ్ అబోవ్ ఉందండి. త్రీ హండ్రెడ్ అబోవ్ అంటే తను ఇంకా ఇన్సులిన్ తీసుకోవాల్సిన స్టేజ్కి వచ్చేసింది. సో అందుకని మీరు ఎవ్రీ మంత్ నార్మల్గా లైక్ ఫాస్టింగ్, పోస్ట్ లంచ్ టెస్టులు చేయించుకోండి. ఎవ్రీ త్రీ are six మంత్స్కి హెచ్బిఏవన్సీ చేయించుకోండి. ఎందుకంటే మన షుగర్ లెవెల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని మనం చెక్ చేసుకుంటే దానికి తగ్గ డైట్ ఫాలో అవ్వచ్చు, మెడికేషన్ తీసుకోవచ్చు, అది మనకి కంట్రోల్లో ఉంటుంది. అలా కాకుండా మీరు ఇలానే వదిలేస్తే ఏమవుతుందంటే చివరికి తనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చేసి అసలు ఇన్సులిన్ అనేది వర్క్ చేయడం లేదు బాడీకి, తను ఇంకా ఇన్సులిన్ స్టేజ్కి వెళ్ళిపోయింది, నిద్ర ఏం పట్టడం లేదు, అరికాళ్ళ తిమ్ముర్లు, బాడీ అంతా కూడా మల్టిపుల్ కాంప్లికేషన్స్ అనేవి ఉన్నాయి. సో షుగర్ ఎక్కువగా ఉన్నా కూడా నిద్ర పట్టదు, ఇది గుర్తుపెట్టుకోండి. అలాంటప్పుడు షుగర్ ఎక్కువగా ఉండి నిద్ర పట్టిన వాళ్ళు మీ షుగర్ని మీరు కంట్రోల్లోకి తెచ్చేసుకోండి. ఇది ఒకటి. అండ్ థైరాయిడ్, మాకు థైరాయిడ్ మాకెందుకు ఉంటుంది, మా పెద్దవాళ్ళకి లేదు అని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు. అదేం లేదండి, కొంతమందికి వారసత్వంగా వస్తుంది, కొంతమందికి మీరు చేసే పనులకి, అంటే మీరు ఎటువంటి ఫిజికల్ వర్క్ లేకుండా ఎక్కువగా సిట్టింగ్ పొజిషన్లో ఉంటూ, ఏసీస్లో ఎక్కువగా ఉంటూ, మీ పేరెంట్స్ ఫుడ్ హ్యాబిట్స్ వేరు ఉంటాయి, మీ ఫుడ్ హ్యాబిట్స్ వేరుగా ఉంటాయి. సో వాళ్ళకి రాలేదు కాబట్టి మీకు రాలేదు అని మీరు అనుకోవద్దు, వాళ్ళకు ఉంది మీకు మాకెందుకు రాలేదని అనుకోవద్దు. సో ఒక్కొక్కళ్ళ బాడీ టైప్ వేరు, వాళ్ళ బాడీ సిస్టమ్ వేరు ఉంటుంది, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ వేరు ఉంటుంది, వాళ్ళ కాలంలో వాళ్ళు చేసుకునే పనులు వేరు, మన మన కాలంలో మనం చేసే వర్క్స్ డిఫరెంట్, టోటలీ డిఫరెంట్ అప్పటికి ఇప్పటికి. కాబట్టి డిసీజెస్ కూడా మీరు కంపేర్ చేసుకోవద్దు. మీరు నిద్ర పట్టకుండా ఉండడం, బాడీ మీకు తెలియకుండా స్వెల్ అవుతూ ఉండడం, ఇలాంటి సిమ్టమ్స్ అనిపిస్తే వన్స్ మీరు వెళ్ళి ఈ థైరాయిడ్ టెస్ట్ కూడా చేయించుకోండి. సో కామన్గా మీకు థైరాయిడ్ నార్మల్గా మీకు వెంటనే అర్థమవుతుంది థైరాయిడ్ ఉందా లేదా అని. మీరు మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి డాక్టర్ సజెస్ట్ చేసిన టెస్టులు చేయించుకోవచ్చు. ఇది అయితే చెప్పాను కదా, ఇన్సోమియాకి మెయిన్ ఈ ప్రాబ్లమ్స్ ఉంటేనే మీకు స్లీప్ అనేది రాకుండా ఉంటుంది. మీరు ఈ హార్మోన్స్ని కనుక మీరు కరెక్ట్ చేసుకుంటే మీకు ఆల్మోస్ట్ మీకు స్లీప్ అనేది కరెక్ట్ అవుతుంది. మీకు మంచిగా స్లీప్ రావడానికి ఒక టిప్ చెప్తాను. అదేంటి అంటే జటామాంసి అంటారు కదా, ఆ జటామాంసిని ఏం చేస్తారు అంటే చక్కగా మీరు కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనెలో వేసేసి కొంచెం మరిగించేసి చక్కగా నైట్ తలకు అప్లై చేసుకొని పడుకుంటే ఆ వాసనకి మీకు మంచి నిద్ర అనేది వస్తుంది. ఇదొకటి. అండ్ నైట్ పడుకునే ముందు చక్కగా ఒక మంచి శ్రేష్టమైన నాటావు పాలు లేదా గేదె పాలు ఒక గ్లాస్ తాగేస్తే మీకు మంచి నిద్ర పడుతుంది. ఆ పాలల్లో ఒక చిటికెడు అశ్వగంధాన్ని కూడా వేసుకుంటే ఇంకా మంచి నిద్ర అనేది వస్తుంది. సో ఈ టీ ఈ టూ టిప్స్ అనేవి మీకు మన కిచెన్లో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఈ రెండు ప్రాక్టీస్ చేయండి. ఈ ఇన్సోమియా ప్రాబ్లం ఆల్మోస్ట్ మీకు కంట్రోల్ అవుతుంది. Thank you.